నమస్తే అండి. ఈరోజు నేను మెంతికూర సెనగపప్పు కూరలా చేస్తున్నానండి. అది నంచుకోవచ్చు, కలుపుకోవచ్చు, అన్నీ బాగుంటుంది, అంతటికీ బాగుంటుందండి. దానికి కావాల్సిన వస్తువులు: సెనగపప్పు ఒక అంత గ్లాస్ వేసుకున్నానండి, కొద్దిగా మెంతికూర, ఒక చిన్న సుమారైన ఉల్లిపాయ, దీనికి పచ్చిమిర్చి వేయమండి, కారం వేస్తాం. ఉల్లిపాయ, లవంగాలు ఒక 4, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్. ఇదండి. ఇప్పుడు నేను చెప్పాను కదండి, మా అమ్మాయి దగ్గర ఉన్నాను, కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసుకోవచ్చు, విడిగా ఉడకబెట్టుకునే వాళ్ళు విడిగా ఉడకబెట్టుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సినవన్నీ ముందు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలండి. పచ్చెనగపప్పు, ఉల్లిపాయలు, ఉప్పు కొద్దిగా వేసుకోండి, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. కారం, దీనికి పచ్చిమిర్చి వేయమని చెప్పాను కదండి, కారం కొంచెం వేయచ్చండి. పసుపు, మెంతికూర బాగా కడుక్కొని ఇందులో వేసేసి కుక్కర్ పెట్టుకొని ఒక 3 విజిల్ వచ్చినాక ఆపేసేయండి. ఆపేసి మెదప బాకండి, మెదపకూడదు, తర్వాత నేను చూపిస్తాను. మెదపకుండా ఇంతవరకు ఉడకనిబెట్టి ఆపేసి అప్పుడు చేద్దాం. నేను చెప్పానుగా, మెంతికూర, ఉల్లిపాయలు, శనగపప్పు, ఉప్పు, కారం, పసుపు అంతా వేసి ఉడకబెట్టుకోవాలని. ఇలా ఉడకబెట్టుకోవాలండి, మెదపకూడదు. ఇలాగే ఉంచి పొయ్యి పెట్టి బాండలు పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని వేడెక్కినాక లవంగాలు నలిపి, ఒక 4 లవంగాలు బాగా మెత్తగా నలిపి అలా పెట్టుకోవాలండి. పెట్టుకొని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా అట్లా వేగనిచ్చి, ఇది కూడా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా తినచ్చు కూర, అట్లా ఉంటుంది. బాగా అట్లా పచ్చి వాసన అంతా పోయేదాకా ఉంచి అప్పుడు ఈ ఉడక పెట్టాను కూరను ఇది ఇందులో వేసేసుకోవాలి.
వేసుకుని ఇట్లా సన్నగా అంత బాగా దగ్గరగా దగ్గరగా వచ్చేటట్టు కూర వేయించుకోవాలండి. ఇలా బాగా దగ్గర రానిచ్చి ఆఫ్ చేసుకోవటమేనండి. ఇందులో ఆఫ్ చేసుకొని గిన్నెలో తీసుకోవడం. ఇందులో ఇది కలుపుకోవడానికి బాగుంటుంది, నంచుకుంటానికి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుందండి. ఇలా అండి. ఇది మెంతికూర సెనగపప్పు చూశారు కదండి. ఇది సెనగపప్పు మరీ మెత్తగా ఉడికిపోయి పప్పులాగా అవ్వకూడదు, అట్లా అని గట్టిగా కూడా ఉండకూడదండి. చూసుకొని జాగ్రత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా భలే బాగుంటుందండి. దీనిలో ఇట్లా కొంచెం నెయ్యి వేసుకొని తింటే కలుపుకొని బాగుంటుంది, నంచుకొని తిన్నా బాగుంటుందండి చారు పెట్టుకుంటే. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, చేసుకోండి.
సబ్స్క్రైబ్.